కూరగాయలు దాంట్లోనే, గ్యాస్ దాంట్లోనే, కరెంటు బిల్లు దాంట్లోనే, ఏం మిగులుతుంది మాకు?
మీరు ప్రతాప్ రెడ్డి గారికి ఇచ్చారు. ఆయన ప్రతాప్ రెడ్డి గారు అవినీతి చేస్తున్నట్టు ఆయన ఏమిటంటే వీళ్ళ పైన పడతారు.
ఒకటి సార్, మా రిక్వెస్ట్ సార్, అమ్మాయి ఎవరికి లేవు. మీరు ప్రభుత్వ ఉద్యోగులు అంటారు, అటు పోయి కంప్యూటర్ అంటారు.
ఎట్లా కొడితే ప్రభుత్వం ఎంప్లాయ్ వస్తుంది, ఏం రాకుండా పోతుంది.
ఏమీ లేదు, ఎక్కడ లేకుండా.
అది మాట్లాడదాం. నేను కూడా అది ఎందుకంటే మీకు వచ్చే 7,000 రూపాయలకి అది తెలియదు ఏం కాదు, అందరికీ తెలుసు. కానీ మోసం చేసినాడు అంటారు. కానీ
అందుకే నొక్కమంటారు. ఆయనకు ఛాన్స్ చేయకుండా నొక్కేసి అయిపోతుంది.
దాంతో పాటు చేస్తాడు. ఇప్పుడు వచ్చిన వెంటనే అడగకుండానే కొన్ని కొన్ని పనులు అయితే చేసినాడు. అడగలే ఆ రోజు మేము కూడా అనుకున్నాం, కానీ అడిగిన తర్వాత
వీళ్ళకైతే ఏం చేయలేదన్నా, ఏం చేయలేదు.
1000 పెంచినాడు అంతే, 1000 పెంచినాడు.
చాలా ఒక్కరోజు పోతున్నా.
నాకు తెలిసినంత వరకు దేశంలో వేతనాల విషయంలో చూసుకుంటే 4వ ప్లేస్లో ఉన్నాం. మనకంటే పైన తెలంగాణ ఉంది, నేను కాదన్ను. తెలంగాణ కంటే ఒక 1000 రూపాయలు అదనంగా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం. అండ్ ఎస్పెషల్లీ అంటే ప్రజాస్వామ్యం మీరు అడగడంలో తప్పు లేదు, దాన్ని కూడా మీరు మా దృష్టికి తీసుకొచ్చినారు కాబట్టి మేము కూడా తీసుకెళ్ళేసి మీరు ఏదైతే కోరికలు కోరుతున్నారో ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి అయితే తప్పకుండా తీసుకెళ్తాం. అండ్ మేము ఒకటే చెప్పేది ఏంటంటే ముఖ్యమంత్రి గారి చేతుల్లో, అంటే ముఖ్యమంత్రి గారు చేయడం లేదు, మాకు పలకడం లేదు అని చెప్పేసి ఎవరు అనుకోవాల్సిన పనిలే. అంటే ఒక కుటుంబం ఉంది, మీరే ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అన్ని సమస్యలు ఒకేసారి తీరవు, కొంచెం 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 కొంచెంగా చేసుకుంటూ వెళ్తాం. ఖచ్చితంగా మీకు కూడా ఎంతో న్యాయం చేస్తాడని చెప్పేసి నేను నమ్ముతున్నాను. తప్పకుండా మీ యొక్క సమస్యలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో మాత్రం ఖచ్చితంగా పెట్టి మీ అందరికి కూడా ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు, ముఖ్యమంత్రి గారు మీకు అండగా నిలుస్తాడని చెప్పి తెలియజేస్తాను.